హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త, తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు, లేదంటే లక్షల్లో నష్టం. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షనర్లకు ముఖ్యమైన సమాచారం అండి. IT return దాఖలుతో పాటుగా వచ్చే ప్రయోజనాలు, అంటే IT returns దాఖలు చేస్తే వచ్చే ప్రయోజనాలు ఇప్పుడే మనకు వార్త అయితే రావడం జరిగింది. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. పెన్షనర్లకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్పై అవగాహన లేకపోవడం వల్ల లక్షల్లో లక్షల రూపాయల్లో ఆర్థిక నష్టం వాటిల్లే అవకాశం ఉందని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ సమాచారం మీకు మీ కుటుంబానికి ఉపయోగపడేలాగా వివరంగా అయితే ఇప్పుడు చర్చిద్దాం. IT returns దాఖలు చేయడం ఎందుకు ముఖ్యమో ముందు తెలుసుకుందాం. చాలామంది పెన్షన్లు తమ ఆదాయానికి సంబంధించి ఫామ్ 16 పై సంతకం చేసి సీనియర్ సిటిజన్ రాయితీని పొందుతారు. అయితే వారు IT returns దాఖలు చేయడం నుంచి తప్పించుకుంటారు. దీనివల్ల కొన్ని ప్రధానమైన ప్రయోజనాలను అయితే వారు ఇక్కడ కోల్పోతున్నారు. ముఖ్యంగా ప్రమాదవశాత్తు ఏమైనా మరణించినట్లయితే లేదా అనుకోని స్థితిలో కుటుంబానికి ఆర్థిక ప్రయోజనాలు అందే అవకాశాన్ని అయితే కోల్పోతారండి. సో ఇన్సిడెంట్ అనేది ఏమైనా జరిగినట్లయితే సో మనకి ఇక్కడ ఆర్థిక ప్రయోజనం అయితే కోల్పోతాము. అలాగే మోటారు వాహన చట్టం 1988 ప్రకారంగా ప్రమాదంలో మరణించిన పెన్షనర్లు కుటుంబం ఆర్థికంగా గొప్ప ఉపశమనం పొందే అవకాశం కోల్పోతుంది. IT returns దాఖలుతో కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆర్థిక సదుపాయం. ఒక పెన్షనర్ ప్రమాదవశాత్తు మరణించిన సందర్భంలో గత 3 ఏళ్లుగా IT returns దాఖలు చేస్తే ఆదాయం సగటున 10 రెట్ల కుటుంబానికి అందుతుంది. అంటే మనకు ఒకవేళ సగటు ఆదాయం 10 లక్షలు అనుకుంటే దానికి 10 రెట్లు అంటే కోటి రూపాయల వరకు కుటుంబానికి అయితే అందుతుందండి. ఇది ఫ్రీనే. IT దాఖలు చేయడం ద్వారా అయితే మనకి సౌకర్యం అయితే కల్పించబడుతుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ నెలకు 25,000 పెన్షన్ పొందుతుంటే వార్షిక ఆదాయం 3 లక్షలుగా లెక్కించవచ్చు. 3 సంవత్సరాల సగటు 3 లక్షలు అంటే దానికి 10 టైమ్స్. సో ఇక్కడ మనకు యాన్యువల్గా 3 ల్యాక్స్ ఉన్న వాళ్ళకి 30 ల్యాక్స్ వరకు అయితే కుటుంబానికి ఆర్థిక సహాయం లభిస్తుంది. కోర్టులో రుజువులు. IT returns దాఖలు చేసిన దాఖలాలు మాత్రమే కోర్టులో ఈ మేరకు అంగీకరిస్తుందన్నమాట. IT returns ఉంటేనే దీనికి మనకు ఎలిజిబుల్ ఉంటుంది. ఇతర రుజువులు కోర్టులో అంగీకరించబడవు. కాబట్టి IT returns అనేది ఒక ముఖ్యమైన ఆధారం. సో మనకు ఇన్సూరెన్స్ రావాలన్నా IT returns అయితే మనము ఖచ్చితంగా దాఖలు చేసే ఉండాల్సిందే అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక రిటర్న్స్ దాఖలు చేయకపోతే నష్టమే అండి. పెన్షనర్ IT returns files చేయకపోవడం వల్ల ప్రమాదవశాత్తు మరణించినప్పుడు వారి కుటుంబం భారీ ఆర్థిక నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంటుంది.
ప్రభుత్వ చట్టాల ప్రకారం అందుబాటులో ఉన్నటువంటి ప్రయోజనాలు పొందడం అసాధ్యమవుతుంది. ప్రభుత్వానికి మరియు పెన్షనర్లకు సూచనలు. పెన్షనర్లకు అవగాహన. IT returns దాఖలు చేయడం ఎంత ముఖ్యమో వారికి వివరించాలని ప్రభుత్వం కృషి చేయాలి. బ్యాంకుల ద్వారా లేదా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అధికారుల ద్వారా ఈ సమాచారాన్ని అయితే అందించాలి. సమయానుకూలంగా రిటర్న్స్ దాఖలు చేయడం. పెన్షనర్లు తమ ఆదాయానికి సంబంధించి ప్రతి సంవత్సరం IT returns దాఖలు చేయడం అలవాటు చేసుకోవాలి. ప్రత్యేక శిబిరాల ఏర్పాటు. IT returns దాఖలు చేసే ప్రక్రియ సులభంగా ఉండేందుకు సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక శిబిరాలను నిర్వహించాలి. సో మొత్తానికి పెన్షనర్స్ IT returns దాఖలు చేయడం ద్వారా తాము మాత్రమే కాకుండా తమ కుటుంబానికి కూడా భవిష్యత్తులో ఆర్థిక రక్షణ అందించగలుగుతారు. ఇది ఒక విధంగా వారి కుటుంబ భద్రతకు పునాది వేయడమే అని అవుతుంది. ఒకవేళ ప్రమాదవశాత్తు మరణం వంటి అనుకోని పరిస్థితుల్లో సామాజిక రక్షణను మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర అయితే పోషిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు మనకు వచ్చిన అప్డేట్. దీనిపై మీ అభిప్రాయాన్ని లేదా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్లో అయితే తెలియజేయండి. Thank you for watching this video.